Pan India star hero Prabhas నటించిన లేటెస్ట్ సినిమా kalki. ఇక ఈ సినిమా విడుదలకి మరికొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో దీపికా పదుకొనే prabhas సరసన హీరోయిన్గా నటిస్తుంది. ఆమెతో పాటు మరో హీరోయిన్గా దిశా పటాని కనిపించబోతోంది. వీరితో పాటు భారీ స్టార్ క్యాస్ట్ ఉన్న ఈ సినిమాలో లెజెండరీ యాక్టర్ అయిన అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ సైతం పలు కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. వీరితో పాటు మృణాల్ ఠాకూర్, విజయ్ దేవరకొండ వంటి యంగ్ యాక్టర్స్ సైతం ఇందులో పలు పాత్రల్లో కనిపించబోతున్నట్టుగా వార్తలు వినబడుతున్నాయి. కానీ దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా లేదు. మరి ఇందులో ఈ యంగ్ యాక్టర్స్ ఉన్నారా లేదా అన్న విషయం తెలియాలి అంటే రేపు ఒక్కరోజు ఆగాల్సిందే. అయితే ఈ సినిమా విడుదలకి మరికొన్ని గంటల సమయం ఉన్నప్పటికీ రికార్డుల మోత స్టార్ట్ చేసింది kalki. యూఎస్లో kalki సినిమాకి ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. ఇక kalki రెస్పాన్స్ చూసి ట్రెండ్ వర్గాలు షాక్ అవుతున్నారని చెప్పాలి. సాధారణంగా యూఎస్ఏ ఆడియన్స్ క్లాస్ హాలీవుడ్ తరహా చిత్రాలు ఎక్కువగా ఇష్టపడతారు. Kalki movie out and out Hollywood range చిత్రం. ఉన్నత నిర్మాణ విలువలతో భారీగా తెరకెక్కించారు. kalki టీం విడుదల చేసిన రెండు ట్రైలర్స్ ఆకట్టుకున్నాయి. దీంతో అంచనాలు మరింతగా పెరిగాయి. ఇక యూఎస్లో kalki కాసుల వర్షం కురిపిస్తుంది. అక్కడ 500 లొకేషన్లో 3000 షోలకు గాను 1.5 లాక్స్ టికెట్స్ అమ్ముడుపోయాయి. మొత్తంగా kalki అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే 4 మిలియన్ల డాలర్ల వసూళ్లను అధిగమించింది. ఈ ఫీట్ సాధించిన మొదటి ఇండియన్ మూవీగా kalki రికార్డులు ఎక్కింది. ఇక పాజిటివ్ టాక్ వస్తే kalki వసూళ్లు భారీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.